హాయ్ హలో నమస్తే, welcome back my one more vlog. Friends, sweet అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. పండగ అయినా, ఏదైనా మన ఇంట్లో ఫంక్షన్ అయినా, ఏదైనా అకేషన్ అయినా మనం సెలబ్రేట్ చేసుకునేది స్వీట్తోనే కదా. ఇవాళ నేనైతే ముత్తంజన్ స్వీట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అందుకోసం నేను ఇక్కడ హాఫ్ కేజీ సగ్గుబియ్యం అయితే తీసుకున్నాను. ఈ సగ్గుబియ్యంని ఇలా మనం ఫస్ట్ డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ తన పేరు వరం అనమాట. తను డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా కట్ చేసి ఇస్తుంది. నేనైతే ఇక్కడ సగ్గుబియ్యంలోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా మా వాళ్ళైతే డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా చిన్న చిన్న పీసెస్లో అయితే కట్ చేసేసారనమాట. ఇక్కడ సగ్గుబియ్యం కూడా బాగా వేగిపోయింది. నెక్స్ట్ ఇక్కడ పాలైతే వేడి చేస్తున్నానండి. నేను ఇక్కడ ఈ ముత్తంజన్ స్వీట్ కోసం మూడు లీటర్ల పాలైతే తీసుకున్నాను. మంచి క్రీమీగా ఉండే మిల్క్ అయితే చాలా బాగుంటుంది. అంటే ఎక్కువ వెన్న శాతం ఉండే పాలైతే, చిక్కగా ఉన్న పాలైతే చాలా బాగుంటాయి. నేను ఇక్కడ ఇవన్నీ కూడా వేయించుకుని పక్కనైతే పెట్టేసుకున్నాను. చూసారు కదా, డ్రై ఫ్రూట్స్ అన్నీ చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకున్నాను. ఈ ముత్తంజన్ స్వీట్లో డ్రై ఫ్రూట్సే అండి మెయిన్ రోలు. డ్రై ఫ్రూట్స్ అక్కడక్కడ మనకు తగులుతూ తినడానికి చాలా యమ్మీగా ఉంటుందన్నమాట ఈ ముత్తంజన్ స్వీట్. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ నేనైతే కొంచెం నెయ్యి వేసుకుని ఇలా ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. ఫస్ట్ బాదాము, తర్వాత నెక్స్ట్ కాజు ఫ్రై చేసుకున్నాను. తర్వాత ఎండు ద్రాక్ష అయితే వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు. ఇవే వేసుకోవాలి, ఇంతే వేసుకోవాలని ఏం క్వాంటిటీ ఉండదండి, మనకు ఎంతైనా వేసుకోవచ్చు. చాలా ఎక్కువగా ముస్లిమ్స్ వాళ్ళ ఇళ్ళలో ఈ ముత్తంజన్ స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. One of the favourite dish అనమాట వాళ్లకు. తర్వాత పాలు కూడా బాగా కాగిపోయాయి. వీటన్నిటిని నేను ఒక పెద్ద పాత్ర తీసుకుని అందులోకి అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే మనం స్వీట్ రెసిపీ చేసుకున్నప్పుడు కొంచెం పెద్ద పాత్ర అయితే బాగుంటుంది కదా. పాలు వేసుకుని పాలు బాగా చిక్కగా దగ్గరకు వచ్చేంత వరకు కావంచుకోవాలన్నమాట. తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్న సగ్గుబియ్యం అయితే ఇందులోకి వేసుకోవాలి. సగ్గుబియ్యం వేసుకున్న తర్వాత గరిటెతో మనము కలుపుకుంటూనే ఉండాలి. చూసారు కదా, ఇప్పుడైతే సగ్గుబియ్యం బాగా ఉడికిపోయింది. నెక్స్ట్ నేను ఇక్కడ వన్ కిలో షుగర్ అయితే వేస్తున్నాను. షుగర్ వేసిన తర్వాత కూడా మనము గరిటెతో మంటని సిమ్లో పెట్టి ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు చూడండి, బాగా ఒక బాయిల్ అయితే వచ్చింది. ఇప్పుడు ఈ ప్లేస్లో నేనైతే ఇక్కడ మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఇందులోకి యాడ్ చేస్తున్నాను.
ఈ స్వీట్ చాలా బాగుంటుందండి అసలు టేస్ట్. తర్వాత నేను ఇక్కడ పచ్చికోవా హాఫ్ కిలో అయితే తీసుకున్నాను. పచ్చికోవాని కూడా ఇందులోకి అయితే వేస్తున్నాను. మనం వేసుకున్న పచ్చికోవా నెక్స్ట్ ఇవన్నీ కూడా కింద అడుగంటి పోకుండా ఉండాలంటే మనం గరిటెతో బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. కోవా అంతా కూడా కరిగిపోయేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా మొత్తం కలుపుకుంటూ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా కలుపుకోవాలన్నమాట. చూసారు కదా. నెక్స్ట్ నేను ఇక్కడ కొంచెం ఫుడ్ కలర్ అయితే యూస్ చేస్తున్నాను. నేను ఇక్కడ ఎల్లో కలర్ అయితే తీసుకున్నాను. కొన్ని పాలల్లోకి కలర్ అయితే వేసుకుని మెల్ట్ చేసుకుని ఇందులోకి అయితే వేస్తున్నాను. మీకు కలర్ ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ప్రజెంట్ నాకైతే ఇదే అవైలబుల్గా ఉందండి. ఈ ప్లేస్లో సాఫ్రిన్ కూడా యూస్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ గీ అయితే వేసుకుంటున్నాను. తర్వాత మిల్క్ మేడ్ మనకు దొరుకుతుంది కదా, అదైతే ఒక రెండు బాటిల్స్ అయితే వేసుకున్నాను నేను. మిల్క్ మేడ్ మనకు ఇలాంటి వాటిల్లో మనకు మంచి టేస్ట్ అనేది, ఆ ఫ్లేవర్ ఇంక్రీజ్ అవ్వడానికి, టేస్ట్ అనేది ఇంకా డబుల్ అవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే దంచి పెట్టుకున్న యాలకులు కూడా వేసుకుని కలిపేసుకున్నాను. ఫైనల్గా ఎంతో టేస్టీగా ఉండే ముత్తంజన్ స్వీట్ అయితే రెడీ అయిపోయింది. చూడటానికైతే చాలా చాలా ఎలా ఉందంటే అంత టెంప్టింగ్గా ఉందన్నమాట. టేస్ట్ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంది. చాలా చాలా బాగుంది. ఫ్రెండ్స్, మీరు కూడా ఇంట్లో ఈ ముత్తంజన్ స్వీట్ని తయారు చేసుకుని చూడండి, ఖచ్చితంగా మీకు అందరికీ నచ్చుతుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నాకు మంచి మోటివేషన్ అయితే అవుతుంది. I hope ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుసుకుందాం. Thanks for watching. Bye.